జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజా మండల పరిధిలోని సింధనూరు గ్రామంలో ఉన్న శ్రీ శివరామాంజనేయ స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ కర్ణాటక రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న సింధనూరు గ్రామంలో ప్రతి సంవత్సరం శివరాత్రి సందర్భంగా ఉత్సవాలు జరుగుతాయి. అదే గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త మూలగుండం శివరామకృష్ణ లండన్లో జరిగిన వేలంపాట ద్వారా కొనుగోలు చేసిన పదకొండవ శతాబ్దం నాటి కంబోజ రాజ్యానికి చెందిన అర్ధ పార్యాంశ శివ విగ్రహాన్ని మరియు పదమూడవ శతాబ్దానికి చెందిన భూదేవి, శ్రీదేవి సహిత విష్ణుమూర్తి విగ్రహాలను భక్తుల దర్శనానికి ఈ ఉత్సవాలలో ఏర్పాటు చేశారు. ఇలా ఆయన సంపాదనను గ్రామ అభివృద్ధి కోసం ఖర్చు చేస్తూ ఉంటారు. గ్రామంలో అంగన్వాడీ, ప్రాథమిక ఆరోగ్య ఉపకేంద్రం, గోపాలమిత్ర భవనాల కోసం ఉచితంగా గ్రామానికి అందజేస్తారు. సొంత ఖర్చులతో గ్రామానికి బస్టాండ్ కూడా నిర్మించి తన వంతు గ్రామ అభివృద్ధికి పారిశ్రామికవేత్త మూలగుండం శివరామకృష్ణ చేస్తున్నట్లు మాజీ సర్పంచ్ సురేంద్రరావు, రవికుమార్ రెడ్డి మరియు గ్రామస్తులు తెలియజేశారు.
భ్రమరి సహిత మల్లికార్జున స్వామి జాతరని మా గ్రామం పారిశ్రామికవేత్త అయినటువంటి మూలగుండం శివరామకృష్ణ గారు ప్రతి సంవత్సరము ఆయనే జాతరని నిర్వహిస్తున్నాడు. ఆయనకు మా గ్రామ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇంకో విషయం, ఈసారి స్పెషల్ జాతరలో ఏమంటే లండన్ నుంచి విగ్రహాలను, విష్ణుమూర్తి విగ్రహము, రాముడు, సీత, లక్ష్మణ విగ్రహం కొనుగోలు వేలంపాటులో కొనుగోలు చేసి ఇక్కడ మాకు దర్శన భాగ్యాన్ని కలిగించినాడు. ఆయనకు హృదయపూర్వకంగా గ్రామ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం మల్లికార్జున భ్రమరాంబ స్వామి వారి కళ్యాణోత్సవము, మరుసటి రోజు రథోత్సవము ఆయన నిర్వహించి మూడు రోజులు గ్రామంలో ఉండి అన్ని కార్యక్రమాలు చూసుకొని అందరి ప్రజల్ని మా మన మనసుని గెలుచుకొని చాలా ఉల్లాసకరంగా ఉంచి ఆయన మా గ్రామాన్ని చూసుకుంటున్నాడు. కాబట్టి ఆయనకు మళ్ళీ గ్రామ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ.